ఇవాళ స్పెషల్ ఇదిగో మెంతి కూర.
మెంతికూరతో ఏం చేస్తున్నా?
మెంతి కూరతో కోడిగుడ్లు వేసి కర్రీ చేస్తా, కూర చేస్తా. చాలా బాగుంటుంది, వండుకుంటారు.
మెంతికూర కోడిగుడ్డు కూడా వండుకుంటారా?
కూర అంతా ఇది కట్ చేసేసి లేత కూర అంతా ముదురు కాళ్ళు వేయకుండా లేత కాళ్ళతో చక్కగా కట్ చేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి కూర చాలా బాగుంటుంది. అల్లం పేస్ట్ వేసేసి చేసుకుంటాం. వాడేసి పెట్టుకున్న మెంతికూర రెండు కట్టలు. దీనికి దీంట్లో కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం, ఉప్పు, పసుపు, నూనె, అల్లం పేస్టు. ఇది కావాల్సిన కోడిగుడ్లు. వండుకుందాం రండి. ఇదిగో మా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగింది, ఉల్లిపాయలు వేయించుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాను. ఇదిగో అమ్మ ఉల్లిపాయలు వేగినాయి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుని తర్వాత ఆకుకూర పెట్టుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి, అల్లం పేస్ట్ కూడా వేగినాయమ్మా. ఇదిగో ఆకుకూర పెట్టుకుందాం ఇప్పుడు మెంతికూర. ఇదిగో దీంట్లోనే సాల్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకున్నాం. వాటర్ వస్తుంది కదా, ఆకుకూర బాగా మగ్గిపోద్ది. చాలపోతే మళ్ళీ తర్వాత చూసి టేస్ట్ చూసి వేసుకున్నాం. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాం. ఇది ఎంత కూర వేసుకున్నా కొద్దిగానే అవుద్ది. మగ్గి
వాటర్ అంతా చక్కగా వచ్చేసింది.
వచ్చేస్తుంది, మగ్గిపోద్ది. ఎంత వేసినా కొంచెమే అవుద్ది మనకి. ఇది కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. తర్వాత అప్పుడు గుడ్లు వేద్దాం. చూద్దాం అమ్మా ఇది ఎలా ఉందో. నీరు మగ్గిపోయింది చక్కగా. చూడు ఆయిల్ వచ్చేసింది మగ్గిపోయి. బాగా మగ్గాలి ఆకుకూర, పసరు వాసన అది పోద్ది అనమాట. ఇప్పుడు గుడ్లు కొట్టి పోసుకున్నాం.
సిమ్లో పెట్టుకున్నప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి మూత పెట్టేద్దాం. మూత పెడితే గుడ్లు చక్కగా తోడిపోతాయి.
ఇప్పుడే కలపకూడదా?
కలపకూడదు, కాసేపు ఉంచితే అప్పుడు పొరుట్లాగా వస్తుంది అనమాట ఆకులో కలిసి. కొంచెం మగ్గాలన్నమాట. మరి ఫ్లేమ్ ఎక్కువ పెట్టకుండా మంట కొద్దిగా తగ్గించి పెట్టుకుంటే, మీడియంలో పెట్టుకుంటే చక్కగా ఇదంతా ఆకుకూరతో పాటు మగ్గుద్ది అనమాట గుడ్డు.
మీడియంలో
చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో.
ఆమ్లెట్లా తయారైంది ఇది.
ఏమమ్మ చూడండి, చక్కగా పొరుట్లాగా అయిపోయింది. అంతా కలుపుకుందాం, బాగా ఉడికింది. ఈ మెంతాకు చాలా మంచిది మన ఆరోగ్యానికి, షుగర్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది. మెంతులు పొడి తింటారు, మెంతాకు పప్పులు పచ్చళ్ళు కాకుండా ఇలాగా చేసుకుంటే చక్కగా చపాతీల్లోకి అది చాలా బాగుంటుందమ్మా. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. ఇది వెరైటీగా కూడా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా ఉంటుంది, మంచిది.
వెరైటీగా కూడా ఉంటుంది.
మెంతాకులో కూడా చాలా ఔషధాలు ఉన్నాయి కదా, షుగర్ పేషెంట్ బాగా తినాలని. ఇదిగోమ్మ కారం వేసుకున్నాం కూరలోకి. మన ఎవరో కారానికి తగ్గట్టు అలా పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఎవరో ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మన కారం తక్కువ వేసుకోవాలి, ఆకుకూర కదా, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కారం తక్కువ వేసుకోవచ్చు.
పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుని కారం తక్కువ వేసుకుంటే
ఇదిగోనమ్మా అయిపోయిందమ్మా మన మెంతికూర ఆకుకూరది కోడిగుడ్డు పొరుటు చాలా బాగుంటుంది. మీరు అందరూ చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచిది. అసలు సింపుల్గా అయిపోయే కూర అనమాట. బాగా వేయించుకోండి, చక్కగా వేయించుకుంటే బాగుంటుంది. చేసి చూడండి, మీరు కూడా ఒకసారి చేసి చూస్తే కదా తెలిసేది. చూడండి ఒకసారి చేసి పిల్లలకు పెట్టండి చక్కగా, చాలా బాగుంటుంది. బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది ఈ కూర. పిల్లల క్యారేజీ బాక్స్లో పొద్దుటి పూట చేసుకుని చేస్తాను.
మన ఎంత మన మెంతాకు ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. టేస్ట్ చాలా బాగుంది. మరి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.